ఈరోజు సాక్షిలో ఓ ప్రధానమైన వార్త, 15 ఏళ్లలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఒక్క మెడికల్ కూడా కాలేజ్ తేలేదు అనేది ఒక ప్రధానమైన వార్త. బ్యానర్ ఐటెం కాదు కానీ దానికి ఎక్కువ ప్రాముఖ్యత ఇచ్చి రాసి మెడికల్ కాలేజీలు అనేవి ఆంధ్రప్రదేశ్లో రాకపోవడానికి చంద్రబాబు నాయుడు కారణం అన్నట్లుగా అక్కడ చెప్పడం జరిగింది. ఇవాళ సూర్యోదయం లేదు అని సాక్షిలో రాస్తే ఎంతమంది నమ్ముతారో ఇది కూడా అంతే. అందుట్లో ఎంత వాస్తవం ఉందో ఇందుట్లో కూడా అంతే వాస్తవం ఉంది. అంటే వాళ్ళు ఏంటంటే మా పేపరు మా ఇష్టం, అక్కడ ఎవడో పిచ్చోడు పర్వర్టెడ్ పర్సన్ ఉంటాడు, వాడి వాళ్ళ సూర్యోదయం లేదని అనుకుని రాసేస్తే అదే సాక్షిలో ప్రింట్ అయిపోద్ది. అంటే రాసేవాడికన్నా బుద్ధి ఉండాలా, రాయించేవాడికన్నా బుద్ధి ఉండాలా? చదివేవాళ్ళు ఇద్దరి కంటే కూడా మేధావులు. ఇవాళ సూర్యోదయం లేదని సాక్షి పేపర్లో రాస్తే నాకు పేపర్ ఉంది, టీవీ ఉందని ఆ సాక్షి పేపర్ పనిచేసేవాళ్ళు కూడా నమ్మరు. ఎందుకని వాస్తవాలు ఎప్పుడు ప్రజలకు అర్థమయ్యేటట్లు ఉండాలా, వాస్తవాలు చెప్పగలగాల. ఇది మెడికల్ కాలేజీ ఒక్కటి కూడా రాలేదు అనేది ఇవాళ సూర్యోదయం లేదు అన్న దాంట్లో ఎంత వాస్తవం ఉందో ఇది కూడా అంతే వాస్తవం ఉంది. వీళ్ళు ఏమన్నా అసలు ప్రభుత్వంలో 2019 నుంచి 2024 దాకా ఉన్నారు. ఎన్ని మెడికల్ కాలేజీలు ఉన్నాయి, అసలు ఎన్ని కాలేజీలు వీళ్ళు కొత్తగా తెచ్చారు, అంతకుముందు ఎన్ని కాలేజీలు ఉన్నాయనేది లెక్క అధికారంగా ఉంటుంది. అదేమి ఇవాళ తారుమారు చేసే అంకేం కాదు. చంద్రబాబు నాయుడు గారు ఉమ్మడి రాష్ట్రంలో ఆయన ముఖ్యమంత్రిగా చేసినప్పుడు మొత్తం 27 కాలేజీలు వచ్చినాయి. అది 14-19లో దాదాపుగా 11 కాలేజెస్ వచ్చినాయి. ఒక 6 ప్రైవేట్ సెక్టార్లో వచ్చినాయి, అలాగే 5 గవర్నమెంట్ సెక్టార్లో వచ్చినాయి. అంటే మెడికల్ కాలేజీ అంటే ఇంజనీరింగ్ కాలేజీ లాగా ఏదో ఒక బ్రాంచ్ పెట్టుకుని ఒక నేను సిఎస్ఎస్ పెడతాను లేదంటే ఒక సివిల్ ఇంజనీరింగ్ పెడతానని చెప్పి క్లోజ్ చేసిన పరిస్థితి కాదు. ఓ మెడికల్ కాలేజీ పెట్టాలంటే దానికి అనుబంధంగా ఒక హాస్పిటల్, ఇన్ని బెడ్స్, ల్యాబు, బోల్డంత ఇన్ఫ్రాస్ట్రక్చర్ కావాలి. కాబట్టి అటువంటి అవగాహన లేకుండా మేమేదో కేంద్ర ప్రభుత్వం 17 మెడికల్ కాలేజీ తీసుకొస్తే 17 మెడికల్ కాలేజీలు మేమే ప్రారంభించాం, చంద్రబాబు నాయుడు ఒక్క కాలేజీ కూడా తేలేదనే ఒక ఆరోపణ అనేది ఎందుకంటే దుర్మార్గమైన ఆరోపణ లేదు. నువ్వు 17 మెడికల్ కాలేజీ తీసుకొచ్చాయని చెప్పి ఊరిని బాధ కొట్టుకుంటున్నావు. 17 మెడికల్ కాలేజీల్లో ఎన్ని మెడికల్ కాలేజీల్లో ఇవాళ స్టూడెంట్స్ చదువుతున్నారు? 5 మాత్రమే చదువుతున్నారు. ఎందుకని 17 మెడికల్ కాలేజీలకి దాదాపు 8,480 అంటే 8,500 కోట్లు ఖర్చు అవుద్దని చెప్పి కేంద్ర ప్రభుత్వం ఎస్టిమేషన్ ఇస్తే అందుట్లో 5,000 కోట్లు మేము నాబార్డు రుణం ఇస్తాము, మిగతాది మీరు స్టేట్ గవర్నమెంట్ చూసుకోండి, ఈ మీ కాలేజీలకి అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ ఇస్తున్నామని చెప్పి కేంద్ర ప్రభుత్వం చెప్పింది. చెప్పిన దాని మీద వీళ్ళు 17 కాలేజీలు ప్రారంభించడానికి సిద్ధమయ్యారు. కాంపౌండ్ వాళ్ళు కట్టారు, బిల్డింగ్ ప్లాన్లుగా ఉన్నాయి. అంటే jack of all but master of none అని 17 కాలేజీల్లో ఏది కూడా సంపూర్తిగా కాలేజీ అడ్మిషన్ పనికొచ్చే విధంగా అది కట్ల. సివిల్ వర్క్స్ అన్నీ స్టార్ట్ చేశారు, డబ్బులు ఇచ్చారు. కేంద్ర ప్రభుత్వం 975 కోట్లు ఇచ్చింది, రాష్ట్ర ప్రభుత్వం నుంచి 465 కోట్లు మాత్రమే ఖర్చు పెట్టి మొత్తం 1450 కోట్లు ఖర్చు పెట్టి ఈ 17 కాలేజీల్లో పనులు ప్రారంభించారు. ఎంత శాతం ఒక్కొక్క కాలేజీలో అయింది అనేది కూడా చక్కగా లెక్క ఉంది మా దగ్గర. అన్నింటిలో కంటే ఎక్కువ శాతం పులివెందుల కాలేజీ ఖర్చు పెట్టినాడు ఈయన. 84% అంటే కాలేజీకి 360 కోట్లు అవ్వాల్సి వస్తే 84% పులివెందుల కాలేజీ మీద ఖర్చు పెట్టారు. అయితే ఇక్కడ దౌర్భాగ్యం ఏంటంటే మేము 17 కాలేజీలు మొదలుపెట్టాం, ఈ ప్రభుత్వం ఆ కాలేజీ పూర్తి చేయలేదు, ఒక్క మెడికల్ కాలేజీ కూడా తేలేదని ఒక అవాస్తవం ఎంతటి దుర్మార్గం ఏంటంటే ప్రజలు కూడా తెలుసుకోవాలి. 8,500 కోట్లు ఖర్చు అవుతుంది అని చెప్పిన ఈ 17 మెడికల్ కాలేజీల్లో కేంద్ర ప్రభుత్వం నాబార్డులోని 5,000 కోట్లు ఇస్తే మిగతా 3,000 కోట్లకి రాష్ట్ర ప్రభుత్వం సర్దుబాటు చేసుకోవాలా. మరి ఈ ప్రభుత్వం ఏం చేసింది? 2019 నుంచి 24 వరకు కేవలం 5 కాలేజీల్లో మాత్రమే ఈ వర్క్ అనేది మొదలుపెట్టింది.